ప్రాజెక్ట్ వస్తే ఏ విధంగా లాభాలు వస్తాయి ఏ విధంగా జీఎస్టీ పెరుగుతుంది ఏ విధంగా పర్సనల్ ఇన్కమ్ పెరుగుతుంది అని ఒక ఉదాహరణ ఆ రోజు కావాలని చెప్పి మాట్లాడింది అవినీతి జరిగిందని అవినీతి జరిగిందని ఎన్క్వైరీ మీద ఎన్క్వైరీ చేశారు ఎక్కడా వీళ్ళ మనుషులను బంధువును పెట్టుకున్నాడు కానీ ఎక్కడా ప్రూవ్ చేయలేకపోయాడు కడాన కేంద్ర ప్రభుత్వం కూడా పార్లమెంట్లో చెప్తూ ఎలాంటి అవినీతి జరగలేదని చాలా స్పష్టంగా సమాధానం చెప్పి ఢిల్లీ హైకోర్టు కూడా అఫిడవిట్ వేసినప్పుడు చాలా స్పష్టత ఇచ్చారు దీంట్లో ఏ మాత్రం అవినీతి జరగలేదు చాలా స్పష్టంగా క్లియర్గా ఉందని చెప్పి చాలా క్లీన్ క్లియర్ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు అంటే ఒక వ్యక్తి పిచ్చు కుక్క పిచ్చు కుక్క నరిసి మంచి కుక్కం చంపేసినట్టు ఒక మంచి ప్రాజెక్ట్ని అవినీతి జరిగిందని నెపం పెట్టి ప్రాజెక్ట్ని మొత్తం గుల్చేసే పరిస్థితికి వచ్చాడు ఒక దుర్మార్గమైన చర్య ఇది ఇది చూస్తే చాలా ఆవేదన బాధ ఓసారి ఇరిటేషన్ కోపం కూడా వస్తుంది ఐదేళ్ళు కష్టపడ్డాం కష్టం మొత్తం బూడిదిల పోసిన పన్నీరైంది కనీసం అప్పుడు ఒక స్పష్టత ఉంది ప్రాజెక్ట్కి ఇవి ఇవి చేయాలి ఈ కోర్టులు ఇది వికెట్ చేయించాలి ఈ ఇంజనీర్లు రికమెండేషన్ ఇచ్చారు ఈ రికమెండేషన్ ప్రకారం ఫౌండేషన్ వేయాలి ఓకే ఈ కాంట్రాక్ట్ సరిగ్గా లేడు ఆ కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాలి డయాఫామ్ వాళ్ళు కట్టినప్పుడు కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వలేదని డయాఫామ్ వాళ్ళు అతనికి నాకు ఫిర్యాదులు వస్తే క్యాబినెట్లో కూడా చర్చించి ఆయనకు ఆ వర్క్కి ఎంత ఇవ్వాలనో ఈ కాంట్రాక్టర్ ఇవ్వకుండా నేరుగా అతనికి ఇచ్చి రెండు సీజన్లో పూర్తి చేయించాం అలాంటి నిర్ణయాలు చాలా చేశాం ఈరోజు అవన్నీ తలుచుకుంటే బాధేస్తుంది గుండె తరక్కపోతుంది రాష్ట్రానికి జరిగిన అన్యాయం దుర్మార్గమైన చర్య నీతిమాలిన చర్య దాంతో ఇప్పుడు ఏం చేయాలి ఒకసారి అయితే గట్కరీ ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం దీపావళి అనుకుంటాను పండుగ రోజు ఆయన ఇంటికి పోయాను నేను నేను అమెరికాకు పోతూ పోతూ ఆయన ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి తర్వాత అమెరికాకి వెళ్ళాను ఒకసారి గట్కరీ అదే మాదిరిగా అరుణ్ జైట్లీ ఫైనాన్స్ మినిస్టర్ ఇద్దరు ఉండి ఒక తెల్లవారితో నాకు సాయంత్రం మీ ప్రాజెక్టులో అన్నీ ఓకే కానీ ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధం లేదు మాకే సంబంధం లేదన్నారు నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది ఎట్లంటారా మీరు ల్యాండ్ ఎక్వేషన్ పార్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ ఇది ప్రాజెక్టులో ల్యాండ్ ఎక్వేషన్ లేదంటారు మీరు పునరావాసం లేదంటారు పునరావాసం ల్యాండ్ ఎక్వేషన్ లేకుండా ప్రాజెక్ట్ అయిపోతుందా అని రాత్రి అంతా స్టడీ చేసి ఆఫీసర్లందరినీ రాత్రి అంతా పెట్టి తెల్లవారికి ఒక నోట్ తయారు చేసి మళ్ళా నేను గట్కర్ దగ్గరికి వెళ్ళి అదే మరి అరుణ్ జైట్లీకి వెళ్ళి నువ్వు సుప్రీంకోర్టు లాయర్వి నువ్వు అర్థం చేసుకో నువ్వే చెప్పు ఒక ప్రాజెక్ట్ నేను యాక్ట్ చెప్తున్నా నేను ఆర్గ్యూ చేసి చేసిన తర్వాత ఆయన కూడా ఇంకేం మాట్లాడకుండా చెప్పింది రైట్ అనే పరిస్థితికి వచ్చాడు